జై శ్రీరామ్. శ్రీ కోదండ రామాంజనేయ స్వామి వారి చల్లని అనుగ్రహం చేత, అనుజ్ఞ మేరకు స్వామి అమ్మవార్లు ఇచ్చినటువంటి చక్కని కృపా కటాక్షాలతో మనం దేవాలయం వద్ద ఈసారి 5వ శ్రీరామనవమి వేడుకలు నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటి వరకు శ్రీరామ అక్షయ పాత్ర మహాసన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వచ్చాం. అదేవిధంగా 2024 సంవత్సరంలో ఆషాఢం నుంచి కార్తీకం వరకు 4 నెలలు చాతుర్మాస్యపు శనివారం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించాం. ఇదంతా కూడా అద్భుతంగా జరిగినటువంటి ఒక అంశం. ఈ సంవత్సరం ప్రత్యేకించి స్వామివారి యొక్క వారు ఇచ్చినటువంటి శక్తి మేరకు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాల్లో ప్రత్యేకత ఏంటంటే 5వ శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా 30/3/2025 ఉగాది నుంచి 6వ తారీఖు ఏప్రిల్ 2025 వరకు టోటల్ మనకి 8 డేస్ వస్తున్నాయి. తిథి ద్వయం చేత ఈ విధంగా మనకు నడుస్తుంది. 5వ తారీఖు మనకి పునర్వసు నక్షత్రం 42వ మాసాన్నదాన కార్యక్రమం కూడా ఉంది. అది భక్తులందరికీ ఆల్రెడీ జనవరి మంత్లో 2025లో వచ్చేటువంటి అన్ని ఆ మాసాన్నదాన కార్యక్రమాల తేదీలతో సహా పట్టిక జై శ్రీరామ్ వాట్సాప్ గ్రూప్లో తెలియపరచడం జరిగింది ఆల్రెడీ. దానిని అనుసరించి మనకి ఏప్రిల్ 5 అన్నదాన కార్యక్రమం యాక్చువల్గా జరగాల్సి ఉంది. లఘుగానైనా కొనసాగింపుగా కార్యక్రమం చేస్తే బాగుంటుందని విఘ్నులందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. స్వామివారి శక్తి ఇచ్చినటువంటి దాని ప్రకారం ముందుకెడతాం. ఇక శ్రీరామనవమి వేడుకలు అట్టహాసంగా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటాయి. అదంతా కూడా స్వామివారి యొక్క అది యొక్క అనుగ్రహం, స్వామి ఇచ్చినటువంటి శక్తి మాత్రమే. అదేవిధంగా భక్తులు కూడా అర్థం చేసుకుని నూజివీడే కాకుండా నూజివీడు చుట్టుప్రక్కల రాష్ట్రం దాటి కూడా విరాళాలు ప్రకటిస్తూ చక్కగా చేస్తారు. ఈ ఇయరు ఈ శ్రీరామనవమి వేడుకలకి డెవలప్మెంట్ పనులు కూడా కనెక్ట్ అయ్యాయి. శ్రావణ మాసంలో ప్రారంభమైన పనులు తర్వాత మనకి ఫండ్ క్రంచ్ వల్ల నిదానంగా కొంచెం మందకొడిగా సాగినప్పటికీ ఈ ఫిబ్రవరి నుంచి ఊపందుకుని కొంతమంది అమౌంట్స్ కొన్ని అడ్జస్ట్ చేయడం, కొన్ని కొన్ని అమౌంట్స్ మరి వ్యక్తిగతంగా కూడా నేను కూడా ప్రయత్నపూర్వకంగా అడ్జస్ట్ చేసుకుంటూ రావడం. ఏదేమైనప్పటికీ తాపీ పని అంటే మ్యాజన్ వర్కు, తర్వాత టైల్స్ వర్కు, దాంతోపాటుగా కరెంట్ పని, ఇది ఎలక్ట్రికల్ వర్కు, వీటితో పాటుగా పెయింటింగ్. ఇంకా ఈ కార్యక్రమం నిర్వహణ అంటే మీకు తెలియదు ఏముంది, మైక్ సెట్, తర్వాత మనకి స్టేజ్ నిర్మాణం, షామియానా ఖర్చులు, అన్నదాన కార్యక్రమం, భోజనాలకు సంబంధించి కళ్యాణం. అయితే చాలామంది శ్రీరామనవమి వేడుకల నిర్వహణకు చాలా మనకి టీం ఉండాలని అంటూ ఉంటారు కదా. అయితే మరి మన టీం కోసం ఒక 10 మంది కావాలి సేవకులని అడగడం జరిగింది. మా మిత్రులందరూ కూడా చాలా బిజీగా ఉంటారు, ఇప్పుడు ఎవ్రీ డే బిజీ కదా, సరే ఎవరి ఇష్టానుసారం వాళ్ళు ఉంటారు. కాకపోతే ఏంటంటే ఈ కార్యక్రమం నిర్వహణకు ముందే మనకి కొంతమంది స్పెసిఫిక్గా కొంతమంది భక్తులు ఉంటే, వాలంటీర్స్ ఉంటే, స్టేజ్ దగ్గర కార్యక్రమం రోజు హడావిడి చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, అప్పుడప్పుడు వచ్చి జాయిన్ అవుతారు. ఈ ముందు నుంచి ఉన్న వాళ్ళకి ప్రాతినిధ్యం లేకుండా పోతుంది అని కొంతమంది మన దగ్గర వాపోవడం, చెప్పడం. తర్వాత అది నిజమే కదా. అప్పుడప్పుడు వచ్చి హడావిడి చేసే వాళ్ళకి ఏ విధంగా ఇంపార్టెన్స్ ఉంటుంది అనేది కూడా ఆలోచించాలి. మిత్రులారా, మీరు అందరూ చక్కగా స్వామి పట్ల భక్తి శ్రద్ధ కలిగి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనండి. ఈ యొక్క శ్రీరామనవమి వేడుకల్లో అందరూ కూడా ముఖ్యంగా మనకి రెండవ సంవత్సరం అంటే ద్వితీయ విఘ్నం లేకుండా వసంత నవరాత్రులు అనేటువంటి కాన్సెప్ట్తో మనం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఫస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్కు వసంత నవరాత్రులు చేసాం. అదంతా కూడా స్వామివారి యొక్క మనకు కలిగించినటువంటి స్ఫురణ, ఇచ్చిన శక్తి. ఈ ఇయర్ కూడా వసంత నవరాత్రులు జరుగుతున్నాయి. చక్క ప్రతిరోజు నిన్న కార్యక్రమాల్లో అద్భుతంగా సత్యం నృత్య సంగీత కళాశాల అకాడమీ వారి యొక్క ప్రత్యేకమైనటువంటి కోఆపరేషన్తో మోహన్ మాస్టర్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో చక్కగా బ్రహ్మాండంగా రాత్రి 10 గంటల వరకు నృత్యము, గానము, సంగీత విభావాలు చక్కగా జరిగాయి. ఉదయం మనకి ఉగాది వేడుకలలో భాగంగా శ్రీ కోటా శివశాస్త్రి గారు కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఉగాది ప్రవచనాన్ని ఇచ్చారు. ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి విషయాలు. ప్రతినిత్యం కూడా మనకి ఒక ప్రత్యేకమైన వ్యక్తి లేదా బృందం ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహించడానికి సుముఖత వ్యక్తం చేస్తూ ఇక్కడికి వచ్చి మనకి అన్ని చేస్తున్నారు. ఈ వసంత నవరాత్రులు అనేటువంటి ఈ ప్రత్యేక కార్యక్రమాలు మున్ముందు మరింత మనం చేయడానికి మీరందరి పార్టిసిపేషన్ చాలా అవసరం. భక్తులు పార్టిసిపేషన్ లేకపోతే మనం చేసే కార్యక్రమాలకు అర్థం ఉండదు. కాబట్టి చక్కగా విరివిగా దేవాలయం వద్దకు తరలి వచ్చి మీకున్న సాయంకాల సమయాన్ని, ఉదయం సమయాన్ని వినియోగించి స్వామిని, అమ్మవారిని దర్శించుకుని ఈ వసంత నవరాత్రుల కాలంలో మనకి ఈ ఘట్టమంతా కూడా చివరికి శ్రీరామనవమితో ముగింపు పలుకుతాం కాబట్టి సో అందరూ కూడా భక్తి భావంతో ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని. మరి ఇన్ని కార్యక్రమాలు నిర్వహించాలి అంటే ఇవన్నీ ఖర్చుతో కూడుకునే వ్యవహారం కాబట్టి మీరు కూడా వాట్సాప్ గ్రూప్లో మనకి ఏం జరుగుతుందనేది చాలా తక్కువ పోస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి నెల ఇచ్చే నివేదిక ఏదైతే శ్వేతపత్రం ఉందో సమయాభావం వల్ల మనకు జరగట్లేదు కాబట్టి మ్యాక్సిమం అనుకున్నంత వరకు ఇక్కడ కార్యక్రమాలు ఇలా జరగాలి, ఈ పనులు చేయించాలని చేస్తూ ముందుకెళ్ళిపోతున్నాం. మరి వాటి ఖర్చులు మీట్ అవ్వడానికి మరి చాలా వరకు మరి నీడ్ ఉంటుంది, ఫండ్ కావాలి. కాబట్టి ఈ శ్రీరామనవమి వేడుకల్ని అంటే వసంత నవరాత్రులు ఈ 9 రోజుల కార్యక్రమాన్ని నిర్వహించడానికి మీ వంతు సహాయంగా ఇందులో వచ్చేటువంటి 42వ శ్రీరామ అక్షయపాత్ర మాసానంద కార్యక్రమం నిర్వహించడానికి కూడా మీ వంతు సహకారాన్ని అందించాలని కోరుకుంటూ మరి ఇంతటి చక్కని ఆలయ అభివృద్ధికి సహకరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ బాగుండాలి. శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష. జై శ్రీరామ్, హరే కృష్ణ.
ఐదవ శ్రీరామనవమి వేడుకల నిర్వహణకు తమ వంతు విరాళాలు ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని, బృహత్తర కార్యక్రమాన్ని, ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాన్ని మరింత ప్రొడక్టివ్గా నిర్వహించేందుకు సహకరించాలని భక్తులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. 8639530966 అనే KRAD నెంబర్కి మీరు విరాళాలు ఫోన్పే ద్వారా కానీ, QR code ద్వారా కానీ, లేదా వ్యక్తిగతంగా దేవాలయం వద్దకు వచ్చైనా సరే రసీదు పుస్తకంలో నమోదు చేసి మీ యొక్క వస్తు రూపేణ కానీ నగదు రూపేణ కానీ విరాళాలు ఇచ్చి ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా భాగస్థులై సేవాభాగ్యాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, భక్తిపూర్వకంగా అడుగుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా పాజిటివ్గా స్పందిస్తారని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్, హరే కృష్ణ.